Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి ప్రేమ్ ఇద్దరు రామచంద్రయ్య ఉన్న చోటికి చేరుకుంటారు. రామచంద్రయ్య ఉన్న చోటిని చూసి ఒక్కసారిగా చామంతి గుండె పగిలిపోతుంది. నాన్న, మీకు ఈ పరిస్థితిని తీసుకొచ్చింది ఎవరు అని చెప్పి పాపం బాధపడుతూ ఉంటే ప్రేమంటారు, చామ్ ముందు సార్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని చెప్పి పాపం ఇద్దరూ కలిసి కిందికి తీసుకుని వస్తూ ఉంటారు రామచంద్రయ్యని. ఇక జగదీష్ రౌడీలని మాట్లాడతారు. వాడు ఎలాగైనా ఈరోజు చావాలి, వాణ్ణి హాస్పిటల్కి తీసుకువెళ్తున్నారు, పలానా ప్లేస్కి రండి అని చెప్పడంతో రౌడీలిక వీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇటు రోజా కూడా అదే ప్లేస్లో ఉండి నాన్న బ్రతికితే నా జీవితం పోతుంది, అందుకే నాన్న చచ్చిపోవాలి అని చెప్పి ఇక ప్రేమ్ కారులో ఉన్న టైర్ని పంచర్ చేస్తుంది రోజా. ఇలా రామచంద్రయ్య ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉంటారు జగదీష్, రమాదేవి, రోజా. చామంతి అలాగే ప్రేమ్ రామచంద్రని ఎలాగైనా కాపాడాలని కారు దగ్గరికి తీసుకుని వస్తారు. ఇక కారులో జాగ్రత్తగా ఎక్కిస్తారు రామచంద్రయ్యని. ఇంతలో కార్ స్టార్ట్ చేసేలోపు కార్ పంచర్ అయిందని తెలుసుకుంటారు. బాబుగారు, నాన్నకి చాలా బ్లడ్ పోయింది, ఇప్పుడు నాన్న అనగానే చామ్ కంగారు పడద్దు, ఎలాగైనా మీ నాన్న నేను బ్రతికిస్తాను అని చెప్పి ఇక పాపం అక్కడ ఒక తోపుడు బండి ఉంటే అక్కడ వేసి ఇద్దరు కలిసి పరుగు పరుగున తీసుకు వెళ్ళబోతూ ఉంటే రౌడీలు అడ్డుకుంటారు. ఇక ప్రేమ్ని, ఏ పక్కకి తప్పుకో, వీడు చావాలి, మాకు ఆర్డర్ వచ్చింది అనగానే పాపం చామంతి బాధగా చూస్తూ ఉంటుంది. చామ్, నువ్వు ముందు త్వర త్వరగా ఇక్కడున్న దగ్గరలో హాస్పిటల్కి తీసుకువెళ్ళు, వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను అని చెప్పి ఇక ప్రేమ్ ఆ రౌడీలని చితక్కొడతారు. చామంతి తీసుకువెళ్తూ ఉంటే ఒక రౌడీ అడ్డుగా వచ్చి రామచంద్రయ్య మెడపై కత్తి పెడతారు. శివంగిలాగా అపర కాలిలాగా రౌడీపై విరుచుకుపడుతుంది మన చామంతి. తన తండ్రి ప్రాణాల కోసం తెగిస్తుంది చామంతి. తన తండ్రి బ్రతుకు కోసం తను తెగిస్తుంది. రౌడీలపై కాళీకాల దేవిలాగా విరుచుకుపడుతుంది. చేతిలో కత్తి పట్టుకొని వాళ్ళని బెదిరిస్తూ వాళ్ళపై తెగబడుతుంది చామంతి. ప్రేమ్ ఆశ్చర్యంగా చూస్తాడు. చూడండి, మా నాన్న బ్రతకాలి, మీరు చావాలి, నా చేతిలో మీరు చావబోతున్నారు అని చెప్పి వెంబడిస్తూ ఉంటుంది. ఇక రౌడీలు ప్రాణ భయంతో పారిపోతారు. ఇక చామంతిని పాపం బాధగా చూస్తూ ఉంటారు ప్రేమ్. బాబు హాస్పిటల్కి వెళ్దాము అని అంటుంది. పాపం చామంతిని చూస్తూ బాధపడుతూ హాస్పిటల్కి చేరుకుంటారు ప్రేమ్ అలాగే చామంతి. రామచంద్రకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. రామచంద్రని చూసిన డాక్టర్ తనకి బ్లడ్ అనేది చాలా లాస్ అయింది, బ్లడ్ అనేది కావాలి, తనది ఓ నెగిటివ్ అనగానే పాపం ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇటు చామంతిది రామచంద్రది వేరు వేరు బ్లడ్ గ్రూప్ అవ్వడంతో ఇక చామంతి ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇక చామంతికి అర్థమవుతుంది, దీని వెనకాల ఎవరున్నారో నాకు అవసరం లేదు అని చెప్పి, డాక్టర్ ఒకే ఒక్క గంటలో మీకు ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఉన్న రక్తం వస్తుంది అని చెప్పి ఇక ఇంటికి చేరుకుంటుంది చామంతి. ఇక రోజా, ఏ ఏంటే నా వైపు చూస్తున్నావు అనగానే ఇక మెడ పట్టుకొని చెయ్యి గట్టిగా పట్టుకొని, నువ్వు నాన్న చావుని ఇంతగా కోరుకుంటావని అస్సలు అనుకోలేదు. ఒకటి మాత్రం నిజం, నీ బ్రతుకు కోసం ఎవరి చావునైనా కోరుకుంటావు, కానీ ఇప్పుడు నీ దగ్గరికి వచ్చింది ఎందుకో తెలుసా అనగానే, నాన్న చనిపోయాడా అనగానే చెంప పగల కొడుతుంది. ఏ ఎందుకే అనగానే ఇంకొక చెంప పగల కొడుతుంది. ముందు నాతో పాటు రా అని చెప్పి ఇక ఈడ్చుకుంటూ హాస్పిటల్కి తీసుకువస్తుంది చామంతి రోజానే. ఇదిగో దీని బ్లడ్ గ్రూప్ చెక్ చేయండి అనగానే ఇటువైపు ప్రేమ్కి ఏమీ అర్థం కాదు. చామంతి ఏం చేస్తున్నావు వదినా అనగానే, అమ్మో ఇప్పుడు ప్రేమ్కి నిజం చెప్పేస్తుందేమో ఎలా అనగానే, నాది ఓ నెగిటివ్ అని చెప్పి అంటుంది. ఓ వదినా నీది ఓ నెగిటివా, త్వరగా బ్లడ్ ఇవ్వండి, అలాగే రామచంద్ర సార్ని కాపాడి ఇప్పుడు జైల్లోకి తీసుకువెళ్ళాలి అని అంటారు. సరే అని చెప్పి ఇక రోజా డ్రామా మొదలుపెట్టి బ్లడ్ని రామచంద్రకి ఇస్తుంది. రామచంద్రకి రోజా బ్లడ్ ఎక్కడంతో కోలుకుంటూ ఉంటారు. ఇక చామంతి చాలా బాధపడుతూ దేవుడి దగ్గరికి వస్తుంది. చూడండి, మా నాన్న చాలా నిజాయితీగా ఉండే వ్యక్తి, ఆ నిజాయితీనే అందరికీ కావాలనుకుంటారు. తను కోపంగా ఎవరిపైనైనా దాడి ఎందుకు చేస్తారు అంటే న్యాయం కోసం. కానీ తన్ని ఈ పరిస్థితికి ఎందుకు తీసుకొచ్చావు స్వామి? నా పుట్టినరోజున నాన్న సంతోషంగా ఉండాలనుకున్నాను, కానీ నాన్నకి ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పి బాధపడుతూ ఉంటే డాక్టర్ వస్తారు. తను కోలుకున్నారు, అలాగే పోలీసులకి ఇన్ఫర్మేషన్ చేసి పోలీసులకి అప్పగించండి అని అంటారు. ఇక ఇటువైపు ప్రేమ్ చామంతి దగ్గరికి వస్తారు. చామంతి నన్ను క్షమించు అనగానే, లేదు బాబు, ఖచ్చితంగా మా నాన్నపై ఎప్పుడో ఒకసారి ఇలాంటి దా జరుగుతుంది, నాన్న బ్రతకాలని కోరుకోవటం లేదు అంటే ఖచ్చితంగా దీని వెనకాల అనగానే ఎవరున్నారు చామ్ అని అంటారు. ఇప్పుడు బాబుకి చెప్తే నమ్మరు, కానీ ఈ చామంతి ఇప్పటిదాకా ఒకవైపే ఆలోచించింది, కానీ ఇప్పుడు నా వరకు కాదు మా నాన్న ప్రాణాలు తీయాలని తెగించారు. అలాంటప్పుడు నేనెందుకు నేనెందుకు ఊరికినే ఉండాలి అని అనుకుంటుంది చామంతి. ఇక త్రిపాఠి వచ్చి రామచంద్రయ్య ఆరోగ్య పరిస్థితి తెలుసుకొని ఇక తన్ని జాగ్రత్తగా జైలుకు తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇటు ప్రేమ్ అలాగే చామంతిని ప్రేమగా చూస్తూ, బిడ్డ జాగ్రత్త, నీ స్నేహితుడు చాలా మంచివాడు అని చెప్పి ఇక పాపం రామచంద్రయ్య అక్కడి నుండి జైలుకు వెళ్ళిపోతారు. చామంతి చాలా బాధపడుతూ ఉంటుంది. వాళ్ళమ్మ పాపం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంటికి చేరుకుంటారు చామంతి, ప్రేమ్ అలాగే ఇక శ్యామల. ఇటువైపు రమాదేవి, హర్షవర్ధన్, చంద్రిక అందరూ హాల్లో ఉంటారు. ఇటు జగదీష్ కూడా కోపంగా ఉంటారు. ఏరా ప్రేమ్, ఈ పని దానితో తిరగద్దు అంటే నువ్వు తిరగకుండా మాటం లేదు. ఇంతకీ ఆ రామచంద్రయ్య గారు దొరికాడా అనగానే, దొరికారు అమ్మగారు, నాన్నగారు జైలుకు వెళ్ళారు. అలాగే మా నాన్న నిర్దోషి కాబట్టి త్వరలో నేను లాయర్ అవుతాను కాబట్టి ఖచ్చితంగా బయటికి వస్తారు. అలాగే అసలు తన్ని ఎవరు కిడ్నాప్ చేశారు, ఎందుకు కిడ్నాప్ చేశారు, మా నాన్నగారి దగ్గర ఎందుకు భయపడుతున్నారన్న నిజాలు బయటికి తీస్తానమ్మగారు, కంగారు పడద్దు అనగానే, అమ్మ చామంతి మీ నాన్న జాగ్రత్తగా జైలుకు వెళ్ళారు కదా అనగానే, హర్ష దీనంతటికి కారణం వీడే, వీడు ఈ చామంతితో తిరుగుతూ ఉంటే నిషా వాళ్ళ పేరెంట్స్ మన గురించి ఏమనుకుంటారు, కావాలని డబ్బు కోసం వాళ్ళ ఫ్యామిలీతో సంబంధం పెట్టుకుని ఈ పరిధానతో తిరుగుతున్నాడు, చూస్తూ వీడి పేరెంట్స్ ఊరుకున్నారని మనల్ని ఏమంటారు అనగానే, వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారంటే నాకెందుకు, ఎందుకంటే చామంతి వాళ్ళ నాన్నగారిని ఎవరో కిడ్నాప్ చేశారు. అమ్మా కిడ్నాప్ చేశారు అంటున్నావు కాబట్టి ఖచ్చితంగా కంప్లైంట్ అనేది మన ఇంటి నుండి వెళ్ళాలి, నేను రేపు పోలీసులకి కంప్లైంట్ ఇస్తాను అని అంటారు హర్షవర్ధన్. అమ్మా చామంతికి నేను సహాయం చేస్తే తప్పు అంటున్నావు, మరి మన వదిన రోజా వదిన వచ్చి రామచంద్రయ్య గారికి బ్లడ్ని ఇచ్చింది, మరి తనది తప్పు కాదా అని అంటారు. ఇక ప్రేమ్ ఒక్కసారిగా రమాదేవి జగదీష్ షాక్ అయిపోతారు. ఇక రోజా, ఇదేంటి మరిది గారు ఇలా ఇరికించేశారు, ఇప్పుడు ఎలా అనుకుంటూనే ఇక చామంతి చూస్తూ ఉంటుంది రోజా వైపు. ఏ రోజా నువ్వెందుకు వెళ్ళావు అనగానే, ఆపురమా, నీలా అందరూ ఉంటారని అనుకోవద్దు, రోజా నువ్వు కరెక్టే చేశావు, బ్లడ్ అవసరమై ఉంటుంది, ఓ నెగిటివ్ బ్లడ్ చాలా రేర్ ఉంటుంది, కానీ రామచంద్రకి నువ్వు బ్లడ్ ఇచ్చి మంచి పని చేశావు. రమ అలాగే మాట్లాడుతుంది. చూడు రమ, మనుషుల ప్రాణాలు చాలా విలువైనవి, ఆ ప్రాణాలు పోయేలా ఎవరూ కావాలని చేయకూడదు. రోడ్డు యాక్సిడెంట్స్లు అలాంటప్పుడు ఖచ్చితంగా బ్లడ్ అవసరమవుతుంది, అందుకే చాలామంది బ్లడ్ని ఇస్తూ ఉంటారు బ్లడ్ బ్యాంక్కి. ఇప్పుడు రోజా చేసింది మంచి విషయమే అని పొగడాలి కానీ తన్ని టార్గెట్ చేయాలని అనుకోవద్దు. అమ్మ చామంతి, ఈసారి మీ నాన్న బెయిల్పై వచ్చినప్పుడు జాగ్రత్తగా కాపాడుకో అని చెప్పి హర్షవర్ధన్ వెళ్ళిపోతారు. ఇక రోజా, అత్తయ్య అది కాదు అనేలోపు, రోజా నువ్వెందుకు చామంతికి హెల్ప్ చేసావో నాకు అవసరం లేదు, కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు కావాలనే బ్లడ్ ఇచ్చావా లేకపోతే ఫోన్లో బ్లడ్ కోసం ఎవరైనా అడిగారు అని చెప్పి జాలితో ఇచ్చావా అని అంటుంది. జాలితో అక్కడికి వెళ్ళాక రామచంద్రయ్య అని తెలిసిందత్తయ్య, తనని నేనే కాపాడానని నాకు చాలా గిల్టీగా ఉంది అని అంటుంది. సరే రోజా, వాడు జైల్లో ఉన్నంతకాలం మనం సేఫ్గా ఉంటాము, కానీ వాడు బయటికి వస్తే ఖచ్చితంగా ఏదో ఒకటి అవుతుంది, అంటే వాడిని మట్టు పెట్టాల్సింది తప్పనిసరి రామచంద్రని కాదు చామంతిని అని అనుకుంటుంది రమాదేవి. తెల్లగా తెల్లవారుతుంది. రమాదేవి ఇంట వినాయక చవితి సంబరాలు మొదలవుతాయి. నిషా తన పేరెంట్స్ రమాదేవి ఇంటికి వస్తారు. హర్ష, ఈరోజు వినాయక చవితి, నువ్వు ఇంకా ఇలాగే ఉన్నావేంటి అనగానే, అయ్యో నేను రెడీ అవుతాను, అలాగే వినాయకుడికి కావాల్సింది ఏంటి అని అంటారు. ఏంటి అంటే వంటలు, పిండి వంటలు అని అంటుంది చంద్రిక. చంద్రిక ఈరోజు అన్నీ ఎక్కువ ఎక్కువ చెయ్యి, వినాయకుడికి ఇష్టమే కాదు ఉండ్రాలు, నాకు కూడా ఇష్టమని నీకు తెలుసు కదా అనగానే సరే అని చెప్పి చంద్రిక హర్షవర్ధన్తో నవ్వుతూ చెప్తూ ఉంటుంది. అలాగే పులిహార, చక్కెర పొంగలి ఇవన్నీ కూడా ఎక్కువ చేయి చంద్రిక, ఎందుకంటే ఆఫీస్ స్టాఫ్ కూడా మనం పంపిస్తాం కదా అనగానే సరేనండి అని చెప్పి ఇక అంటూ ఉంటే రమాదేవి కోపంగా, ఏంటి హర్ష కొత్త చూపులు మొదలయ్యాయి, ఇప్పుడు నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, ఏ వెళ్ళు అని అంటుంది. చంద్రిక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ప్రేమ్, నిషా వాళ్ళ పేరెంట్స్ అందరూ ఇంటికి వచ్చారు, వాళ్ళ దగ్గర నువ్వు కుదురుగా ఉండు, ఆ చామంతికి అవసరమైన పనులన్నీ చేస్తూ ఇంకా కిందకి దిగజారద్దు, నెల రోజుల్లో మీ ఇద్దరికి పెళ్లి కాబోతుంది, ఈలోపు ప్రతి పండుగ వాల్యూసు, ప్రతి పండుగ గురించి నిషాకి తెలియాలని మన ఇంటికి రప్పిస్తున్నాను. వరలక్ష్మి వ్రతం పూర్తయింది, ఇప్పుడు వినాయక చవితి పండుగ కూడా ఇక ఈరోజు కాబట్టి ఖచ్చితంగా నియమ నిష్టలు అన్నీ తనకి తెలియాలని వాళ్ళ పేరెంట్స్ని పిలిపించాను అనగానే ఇక ప్రేమ అనుకుంటారు, ఆ వినాయకుడికి చెవులో చామంతి నాకు కాబోయే భార్యని నేను చెప్పుకుంటాలే అని చెప్పి మనసులో అనుకుంటూ ఇంతకీ నా చామ్ ఏం చేస్తుంది అని చెప్పి ఇక బయటికి వస్తూ ఉంటారు. ఇక చామంతి వినాయకుడి కోసం పత్రి, చాలా పువ్వులు అన్నీ తీసుకొస్తూ, అమ్మగారు నేను అన్నీ తీసుకొచ్చాను అమ్మగారు అనగానే ఏడ్చావులే అని అంటూ ఉంటుంది. ఇక చామంతి చక్కగా పట్టు లంగా ఓణి వేసుకుని చాలా అందంగా రెడీ అవుతుంది. ఇక అత్త వినాయకుడికి కావలసిన పిండి వంటలన్నీ చేసేసావా అనగానే చేశాను, చాలంటే చాలా అయ్యగారికి ఇష్టం కదా అనగానే అవునా, అయ్యగారికి ఏమేమి ఇష్టం అన్నది నీకు తెలుసా అత్త అనగానే తెలుసు చామంతి, చాలా రోజుల నుండి ఇంట్లో పని చేస్తున్నాను కదా అనగానే అవునత్తా, ప్రేమ్ బాబు అలాగే అరుణ్ బాబుకి నువ్వే కదా అన్నీ చేశావు అని అంటుంది. ఇక చంద్రిక అవును చామంతి అని చెప్పి అంటూ ఉంటుంది. అత్త నిన్ను ఎప్పుడో ఒకసారి ఏదో ఒకటి అడగాలనుకుంటాను, కానీ నువ్వు బాధపడతావేమో అని అడగను. ఇంతకీ మీ ఆయన మా మామయ్య ఎక్కడున్నారు, అలాగే ఇటువైపు నీకు పిల్లలున్నారా అని అంటుంది. ఒక్కసారిగా చంద్రిక షాక్ అయిపోతుంది. ఇదేంటి చామంతి ఎప్పుడు లేని ప్రశ్నలు వేస్తుంది, అది కాదు అనేలోపు ఇక రమాదేవి ఏ చంద్రిక ఒక్కసారి లోపలికి రా అని అంటుంది. అమ్మగారు పిలుస్తున్నారు అని చెప్పి అంటుంది. ఇక లోపలికి వెళ్తుంది చంద్రిక. ఏంటే అయ్యగారు పిండి వంటలన్నీ చేయమంటారు, నువ్వు మాత్రం ఇలా నీట్గా రెడీ అయిపోయి సరే అని చెప్పి నవ్వుతూ చెప్తున్నావేంటి అంటే అయ్యగారికి మళ్ళీ దగ్గరవుదామనుకుంటున్నావా అనగానే లేదమ్మా, అలా అని నేను ఎప్పుడూ అనుకోలేదు అనగానే, నాకు తెలిసే ఇప్పుడు చామంతి కూడా ఏదో అడుగుతుంది కదా, దానికి నిజం చెప్పాలనుకుంటున్నావు కదా, అది నీ బ్రతుకుని బాగు చేయాలనుకుంటుందా అనగానే, అమ్మా ఇందులో చామంతిదేమీ లేదు, అయినా ఆ విషయాలన్నీ ఇప్పుడు ఎందుకమ్మా, ఈరోజు వినాయక చవితి పండుగ, అందరూ చాలా సంతోషంగా ఉన్నారు, వినాయకుడి పండగ అంటే ఖచ్చితంగా విఘ్నాలు తొలగుతాయి అనగానే, నాకు తెలుసులే, నువ్వు కనుక అయ్యగారితో ఎప్పుడైనా నవ్వినట్టు చూశాను అంటే నీకు ఈ ముఖానికి ఉన్న కళ అందం పోతుంది, ఏం చేస్తాను అన్నది నాకే తెలీదు అని అంటుంది రమాదేవి. ఇక చంద్రిక బాధపడుతూ బయటికి వస్తూ ఉంటుంది. ఇటువైపు ప్రేమ్, చామ్ పిండి వంటలు అయిపోయాయా అనగానే, నాతో మాట్లాడద్ది బాబుగారు అనగానే, చామ్ నేనేం తప్పు చేశాను, మీ నాన్నగారిని సేఫ్గా జైలుకు తీసుకువెళ్ళాను కదా, అలాగే నాకేమీ తెలీదు, నువ్వు సంతోషంగా ఉంటావని తీసుకొచ్చాను, కానీ ఇన్ని ట్విస్టులుంటాయని అస్సలు అనుకోలేదు, కానీ మీ నాన్నగారికి ఎవరో థ్రెట్ అనేది ఉంది, తన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి అనగానే, నాకు తెలుసు బాబుగారు, కానీ మీ వల్ల ఆ బాధ మరింత రెట్టింపు అవుతుంది అనగానే ఇంతలో నిషా వస్తుంది. చూసారా ఆంటీ, ఈ ప్రేమికులు ఇలా ఎక్కడ టైం ఉంటే అక్కడ మాట్లాడుకుంటూ ఉంటారు, కానీ నాకే ఒళ్ళంతా కంపరంగా అనిపిస్తుంది అనగానే ప్రేమ్ అని పిలుస్తుంది. ఆ అమ్మ చెప్పు అనగానే, వినాయకుడు ఇంటికి వచ్చేశాడు, వెళ్ళి అక్కడ భజన చెయ్యి అని చెప్పి ఇక ప్రేమ్ని నిషాని అక్కడి నుండి పంపిస్తుంది. ఇక ఏంటే నువ్వు ప్రేమ్కి దగ్గర అవ్వాలనుకుంటున్నావా, నీ గురించి నీకు ఏమనుకుంటున్నావు అనగానే, నేను ఇప్పటిదాకా ఏమీ అనుకోలేదమ్మా, కానీ ఇప్పటి నుండి మాత్రం ఖచ్చితంగా అనుకుంటాను. ప్రేమ్ బాబుకి నేనంటే చాలా ప్రాణమమ్మా, నేనంటే ఇష్టం, నాకు ఇంత కష్టమైనా తన కష్టంలా ఫీల్ అయ్యి నా కష్టాన్ని తీర్చేస్తారమ్మా చిన్నబాబు. అలాంటి చిన్నబాబు నా భర్తగా అవ్వాలని నాకు చాలా అంటే చాలా ఇష్టం. కానీ మీకు చిన్నబాబు మాట ఇచ్చారు కదా, ఆ మాట ప్రకారం చిన్నబాబు ఏదైనా చేస్తారేమో నాకు భయం వేస్తుంది అనగానే, ఏ ఏం మాట్లాడుతున్నావే, ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నావేంటి నా ఎదురుగా అనగానే, అవునమ్మా నిజాయితీకి మారు పేరు మా నాన్న, తన కూతురిగా చామంతి. ఒక్కటి మాత్రం నిజం, మా నాన్నని చంపాలనుకున్నా మిమ్మల్ని అలాగే ఆ జగదీష్ గారిని ఖచ్చితంగా కోర్టులో నిలబెడతాను, మీకు జైలు జీవితం నేను నేను ప్రసాదిస్తానమ్మా. ఇప్పటిదాకా చామంతి ఎప్పుడూ ఎవరిని ఏమీ ఇబ్బంది పెట్టలేదు, కానీ మా నాన్న చావునే కోరుకుంటున్న మిమ్మల్ని మాత్రం నేను వదలను. అలాగే చిన్నబాబు చిన్నబాబు నా ప్రేమ, నేనంటే చాలా రెస్పెక్ట్ ఉంది, అలాంటి చిన్నబాబుని నేనెందుకు వదులుకుంటాను, అందుకే ఖచ్చితంగా చిన్నబాబుని పెళ్లి చేసుకుంటాను, ఈ ఇంటి చిన్న కోడల్ని అవుతానమ్మా, కంగారు పడద్దు అని చెప్పి స్వీట్ వార్నింగ్, గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఇక చాలా సంతోషంగా ఉండ్రాలు తీసుకుని వస్తూ ఉంటుంది స్వామివారికి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.